శ్రీ బస్వా లక్ష్మీనరసయ్య గారు, అదేవిధంగా ఎన్నికల యుద్ధ రణరంగంలో ఇందూరు గడ్డపై కాషాయ జెండా ఎగిరవేసిన కాషాయ వీరుడు ఇందు వారి పక్కన జిల్లా ఉపాధ్యక్షులు పడిగల వెంకటేష్ గారు, దళిత మోర్చా జిల్లా అధ్యక్షులు బిఆర్ శివప్రసాద్ గారు, ఓబీసీ అధికార ప్రతినిధి స్వామి యాదవ్ గారు, నారాయణ యాదవ్ గారు, అదేవిధంగా జిల్లా అధికార ప్రతినిధి ఉసాపు శంకర్ గారు, వెనుకాల ఉన్న కార్పొరేటర్లకు, మండల అధ్యక్షులకు, నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ముందుగా నరసయ్య గారు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుచు.
చేసి మీడియా మిత్రులందరూ కూడా చాలా చురుగ్గా పనిచేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు విజయం చేకూర్చే దిశగా మీరందరూ సహకరించినందుకు నిజామాబాద్ జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ కూడా మరొకసారి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలు ఎమ్మెల్యేలు గెలిచి తెలంగాణకు ఒక కాషాయ రంగుని ముందుకు తీసుకెళ్ళడానికి దోహదపడడం జరిగింది. ముఖ్యంగా 2018లో 6% ఉన్న భారతీయ జనతా పార్టీ ఓట్లు ఈరోజు 13% పెరిగి రాబోయే రోజులలో తెలంగాణ అసెంబ్లీని, తెలంగాణ రాజ్యాధికారాన్ని కూడా కైవసం చేసే దిశగా ప్రజలందరూ కూడా సహకరించడం జరుగుతున్నది. అందులో భాగంగా నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి మిత్రుడు, సోదరుడు ధన్పాల్ సూర్యనారాయణ గారు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా గెలుపొందడం చాలా సంతోషంగా ఉంది. మిత్రుడంటే అతను నాకు పర్సనల్గా క్లాస్మేటు, ఒక సహోదరులాంటి వారు. వారి ఎన్నిక నిజంగా నేను కూడా ఎన్నికైనట్టే అని భావిస్తున్నాను. అదేవిధంగా ఆర్మూర్ నియోజకవర్గం నుంచి పైడి రాకేష్ రెడ్డి గారు విజయం సాధించడం ఈరోజు నిజామాబాద్ జిల్లాలో 2 నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యేలుగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలుపొందడం చాలా సంతోషకరమైన విషయము. వారికి నిజామాబాద్ జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పూర్వం అయిపోయింది. ఇందూరు గడ్డ అంటే BJP అడ్డా అనే విధంగా ఈరోజు ధన్పాల్ సూర్యనారాయణ గారు MLA గెలుపొందడమే నిదర్శనం. రాబోయే రోజులలో ఇదే స్ఫూర్తితోటి భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో రూరల్ నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 50,000 ఓట్ల చిలుకు ఓటర్లను మనము సంపాదించుకోవడం జరిగింది. అంటే భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ప్రజల్లో ఆదరణ పొందడానికి కూడా నిదర్శనం. అదేవిధంగా మిగతా బోధన్ బాల్కొండ నియోజకవర్గంలో ఓట్లను కూడా సంపాదించుకోగలిగినాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రజాదరణ గల పార్టీ అని చెప్పి నిరూపించడం జరిగింది. నిజామాబాద్లో ఇన్ని ఓట్లు రావడానికి, 2 సీట్లు రావడానికి సహకరించిన మా భారతీయ జనతా పార్టీ బూత్ స్థాయి కార్యకర్తలకు, శక్తి కేంద్రం కార్యకర్తలకు, మండల స్థాయి కార్యకర్తలకు, నియోజకవర్గ స్థాయి నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇందూరులో ఈరోజు ఇద్దరు ఎమ్మెల్యేలను గెలిపించినందుకు ఇందూరు ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ ఇదే స్ఫూర్తితో పనిచేస్తూ కాషాయ జెండా ప్రతి గ్రామంలో ఉండే విధంగా, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉండే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు గౌరవనీయులు మన ఇందూరు అర్బన్ MLA ధన్పాల్ సూర్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నాతో పాటు వేదిక మీద ఉన్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, మా అధ్యక్షుడు చెప్పినట్లు ధన్పాల్ సూర్యనారాయణ గెలుపు అధ్యక్షుడితో పాటు భారతీయ జనతా పార్టీ గెలిచినట్లే. అందరి కృషి వల్లే ఈరోజు నేను విజయం సాధించడం జరిగింది. వారందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ, ముఖ్యంగా ఇందూరు ప్రజలకు ఎవరైతే నాకు పెద్ద మెజార్టీతోటి గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా నేను వందనాలు, పాదాభివందనాలు చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా అనేక ఆటంకాలు కలుగజేసిన అధికార పార్టీ, ఇంకొక వైపు కాంగ్రెస్ నాయకుడు ఎన్ని ఆటంకాలు సృష్టించినా కానీ ఇందూరు కాషాయం జెండా, ఇందూరు భారతీయ జనతా పార్టీకి గడ్డ అని ప్రజలు నిరూపించడం జరిగింది. నా విజయానికి సహకరించిన ఎలక్షన్ మేనేజ్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్కు, కమిషనర్ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ, పోలీస్ డిపార్ట్మెంట్కు, పోలీస్ డిపార్ట్మెంటు ఎలక్షన్ రోజు ఒక చిన్న సంఘటన జరిగింది. అది జరగకుండా ఇంకా బాగుండే. దాంతో మాకు సుమారు ఒక 5,000 ఓట్లు మేము కోల్పోవడం జరిగింది. భయభ్రాంతులు సృష్టించారు. మరి ఎందుకో అర్థం కాలేదు. అయినా అందరి ఆశీర్వాదంతో విజయం సాధించినాం. విజయం సాధించిన అనే గర్వం కాకుండా నేను ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలు రాబోయే 5 సంవత్సరాలు నేను అందరి కోసం, అర్బన్ నియోజక ప్రజల కోసం ఆర్నిశలు కష్టపడి నేను ఇచ్చిన హామీలతో పాటు నియోజకవర్గ అభివృద్ధికి ఆర్నిశలు పనిచేస్తానని, ఇక్కడ ఏ ప్రభుత్వం ఉన్నా తప్పకుండా సహకరిస్తుందని నేను అనుకుంటా ఉన్నా. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మూడోసారి తప్పకుండా రాబోతా ఉంది. కేంద్రంలో ఉన్న నాయకులకు, డిపార్ట్మెంట్లకు అందరి సహకారంతో నియోజకవర్గానికి పెద్ద మొత్తంలో నిధులను తీసుకొచ్చి నియోజకవర్గాన్ని కనీవిని ఎరగని రీతిలో అభివృద్ధి చేస్తా అని నేను ప్రజలకు హామీ ఇస్తా ఉన్నా. హామీ ఇచ్చిన వారి ఆశీర్వాదం కోరుతా ఉన్నా. నిరంతరం అనేకసార్లు నేను చెప్పడం జరిగింది, నేను ఇక్కడ లోకల్ వ్యక్తిని, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిని, ట్రస్ట్ ద్వారా సేవలు నియోజకవర్గ అన్ని డివిజన్ల ప్రజల కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తిని. ఎవరు ఎప్పుడైనా కష్ట సుఖాల్లో పాల్గొనడానికి నేను 24 గంటలు నేను సిద్ధంగా ఉన్నా. ఏవైతే సమస్యలు ఉన్నాయో స్వంతింటి కల కానీ, నిరుద్యోగ సమస్య కానీ అనేక సమస్యలు, ఆవాస్ యోజన కింద ఇల్లు లేని మహిళ ఏదైతే ఉన్నారో సుమారు వేల సంఖ్యలో అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. తప్పకుండా నా ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్క మహిళకు స్వంత ఇంటి కల నెరవేర్చడానికి నేను ప్రయత్నిస్తాను తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు ఏదైతే ఇంటింటికి ఉద్యోగం అని చెప్పి ఈరోజు ఇంటింటికి ఒక నిరుద్యోగి తయారైంది. యువకులకు, నిరుద్యోగులకు ప్రతి 6 నెలలకు ఒకసారి జాబ్ మేళా పెట్టి వారికి ఉపాధి కల్పించే అవకాశాలు కల్పిస్తానని నేను తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు అనేక సమస్యలు, మౌలిక సదుపాయాలు కామన్, ఏ డివిజన్లకు పోయినా రోడ్లు, డ్రైనేజీ, నీటి వ్యవస్థ, డెవలప్ అవుతున్న డివిజన్లలో ఎలక్ట్రిక్ సమస్య, లోతట్టు ప్రాంతాలు ముఖ్యంగా చిన్నపాటి వర్షానికి ఏ విధంగా మన నగరం తయారవుతుందో అందరికీ తెలుసు. పార్కింగ్, ఐలాండ్స్, పార్కులు, గవర్నమెంట్ హాస్పిటల్ వ్యవస్థ ఏదైతే 50% ఇప్పుడు స్టాఫ్ ఉండరు, మిషన్లు పనిచేయి, గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితి ఏంటో మనందరికీ తెలుసు. ఇవన్నీ కూడా నేను గత కొన్ని నెలల నుండి రీడ్ చేస్తూ ప్రజలు చెప్పిన సమస్యల్ని నేను నోట్ చేసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా తీర్చడానికి నేను ఆర్నిశలు నన్ను ఎన్నుకోబడ్డ ప్రజలకు ఒక సేవకుడిగా పనిచేసి వారి రుణం తీర్చుకుంటానని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ధన్పాల్ సూర్యన్న వ్యాపారస్తుడు అనుకుంటుండొచ్చు. నాకు అందరు ఆశీస్సులతోటి గెలిచిన తర్వాత నాకు ప్రజల కష్ట సుఖాల్లో ఇన్వాల్వ్ కావడమే ముఖ్యం. నా వ్యాపారం మా పిల్లలు చూసుకుంటున్నారు 100%. తప్పకుండా నియోజకవర్గాన్ని కనీ విని ఎరుగని రీతిలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా నేను నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా అందరి సహకారం దీంట్లో అవసరం ఉంటుంది, మీ మీడియా మిత్రులది కూడా.
మా కార్యకర్తలు, నాయకులు అందరు సిద్ధంగా ఉన్నారు. ప్రజల ఆశీస్సులు బ్రహ్మాండంగా లభించింది మాకు. వాళ్ళ ఏదైతే కోరికలు, డిమాండ్లు, ఏదైతే మా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో తప్పకుండా వాటన్నిటిపైన శ్రద్ధ పెట్టి అన్ని ఇష్యూస్ని సాల్వ్ చేయడానికి నేను ప్రయత్నిస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తాను.